హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అండి. అయితే మొన్న వినాయకమయ్య పండగకి కలశం పెట్టాను కదా, ఆ కలశం పెట్టిన బియ్యంతో అయితే ఈరోజు అయితే పాయసం చేస్తున్నానండి. ఆ బియ్యంతో పాయసం చేసుకోవచ్చు, అలాగే అక్షింతలు ఇవన్నీ అయితే చేసుకోవచ్చండి. ఎలాగా ఫ్రైడే వచ్చేసింది కదా అనేసి అయితే ఆ బొజ్జగణపయ్య కలశంతో అమ్మవారికి అయితే ఇక్కడ చక్కెర అదే అండి బెల్లం పొంగల్ అయితే వండుతున్నాను. మళ్ళీ పిల్లలకి లంచ్ లేట్ అవుతుంది అనేసి ఈరోజు ఇడ్లీ దోశ అయితే లేట్ కాదు, అప్పుడే త్వరగా పెట్టేయచ్చు. కానీ ఈరోజు వెజ్ పలావ్ అయితే చేస్తున్నాను, అందుకే లేట్ అవుతుంది అనేసి ఇక్కడ పాయసం చూసుకుంటూనే వెజ్ పలావ్ కూడా అయితే రెండు చేస్తున్నానండి. తులసి కోటకి మధ్య కొత్త కుండి తెచ్చాను కదా, సో కుండికి కూడా అయితే ఇక్కడ పసుపు కుంకుమ అయితే పూసుకున్నానండి. పూలు కూడా అయితే పెట్టుకున్నాను. అలాగే ముగ్గు అయితే కింద వేయలేదండి, గాలి బీభత్సమైన గాలి వస్తుంది, ముగ్గు అంతా ఇంట్లోకి వస్తుందండి, గర గర అవుతుంది. అందుకే ఓన్లీ గుమ్మానికి మాత్రమే పసుపు పూసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ముగ్గు అయితే సింపుల్గా వేసుకున్నాను. ఇంకా ప్రసాదం పూర్తయ్యాకైతే పూజ అయితే చేసుకుంటానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. పూజ అయితే చేసుకున్నానండి అమ్మవారికి. శుక్రవారం పూజ అంటేనే ఆడవారిలో ఆందోళనగా చేస్తూ ఉంటారు కదా, ఫెస్టివల్ లాగా. ఇలా పాటలు పెట్టుకొని చేస్తూ ఉంటే అసలు మంచి వైబ్రేషన్ అయితే వస్తుందండి. ఓం శ్రీ మాద్రే నమః, ఓం శ్రీ మాద్రే నమః, ఓం శ్రీ మాద్రే నమః. పిల్లలైతే ఇద్దరినైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చామండి. ఈరోజు బద్ధకంతో అసలు ఎవ్వరు లేదు. మా వాడు 8:30కు లేచిండు, ఫస్ట్ మా వాడే లేచిండు. వాడికి స్నానం చేయించినాక మా ఫ్రెండ్ 8:45కు లేచిందండి. అమ్మో బాబోయ్, 8:45కు లేస్తే ఇంకా త్వరగా స్నానం చేసి 8కి లేస్తే వాళ్ళు ప్రశాంతంగా తినొచ్చు, స్నానం అంతా చేసుకొని హాయిగా వెళ్ళొచ్చు. అయినా 9లో వదిలిపెట్టొచ్చాము. కొంచెం రైస్ కూడా అయితే పెట్టేశానండి, తిన్నారు పలావు. మా వాడి నుంచి అయితే బాగా వెళ్తాడు, ఆడి పోయినాక స్టార్ట్ చేస్తాడు. మా ప్రణతమ్మ ఈ నుంచి పోను పోను అని ఏడుస్తుంది, ఆడి పోయినాక మెలకుండా అయిపోద్ది. ఇద్దరు ఆపోజిట్ అక్క తమ్ముళ్ళు. మా వాడు సాంగ్ కాడికి రా అంటే అప్పుడు అడాడు, సాంగ్ కాడికా, ఎలిఫెంట్ సాంగ్ కాడికా అంటే ఈ మధ్య వాళ్ళు ఆ స్కూల్ దగ్గర 2-3 విగ్రహాలు పెట్టారండి. ఎలిఫెంట్ సాంగ్ కాడికా అనేసి అని చెప్పేసరికి అయితే వెళ్ళాడు, లేకపోతే స్కూల్ కంటే అసలు వెళ్ళాడు. కొబ్బరి అయితే ఉందండి. ఇప్పుడు ఈ కొబ్బరితోటైతే కొబ్బరి లౌజ్ అయితే చేస్తున్నాను. కొట్టేస్తే ఇలా ఈజీగా వస్తుందండి. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే చేసేసుకుందాం.
ఇదిగోండి, నేనైతే చిన్న ముక్కలు చేసుకొని మిక్సీ అయితే పట్టు పెట్టుకున్నానండి. తురుముకుంటేనే బాగుంటుంది, కానీ నా దగ్గర తురుముకునేది చిన్నదండి, చాలా లేట్ అవుతుంది అనేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు ఇది వచ్చేసి ఒక గిన్నె అయింది కదండి, దీంట్లో సగం గిన్నె అయితే బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం వేసుకొని చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దీంతో అయితే సగం నీళ్ళు అయితే పోసుకోవాలండి. పోసుకొని దీన్ని అయితే బాగా ముదురు పాకం అయితే రానిచ్చుకోవాలండి. లేదా పాకం రానిచ్చామంటే అలానే గట్టి పడకుండా జోరుగా ఉంటుందండి. ముద్ద ముద్ద కావాలంటే ముద్ద, మనకు షేప్ కావాలంటే షేప్లో. అదే ముదురు పాకం చేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది. ముద్ద కావాలంటే ముద్ద చేసుకోవచ్చు, ఏదైనా షేప్ కావాలంటే షేప్లో అయినా చేసుకోవచ్చు అండి, స్క్వేర్ షేప్లో అలాగా. నేను ఒక పక్క అయితే ప్లేట్కి నెయ్యి కూడా అయితే రాసి పెట్టుకున్నాను. దీనైతే బాగా కరిగించుకోవాలి. ఇందులో మంచి సువాసన కోసం అయితే 3 యాలక్కాయలు అయితే వేసుకొని బాగా పాకం అయితే రానిచ్చుకోవాలండి. బెల్లం అయితే మొత్తం కరిగింది. పాకం కోసం అయితే ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను. ఇది పాకం మనకి బాగా ముద్దలాగా అయితే ముదురు పాకం వచ్చినట్టు. పాకం అయితే ఇంకా కరెక్ట్గా రాలేదండి. మంచి స్మెల్ వస్తుందండి ఇలాచి వేయగానే. దీంట్లో కావాలంటే ఇంకా నెయ్యి కూడా అయితే వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి అలాగేమైతే వేయటం లేదు. ఇంకోసారి అయితే పాకం చూసుకుందాం. కొంచెం అయితే రావాలండి పాకం. పాకం అయితే వచ్చిందండి. దీంట్లో అయితే ఇదైతే వేసుకొని తిప్పుకుందాం. మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకుందాం. ఇట్లా బాగా అయితే ఒక 5 నిమిషాల పాటు అయితే తిప్పుకోవాలండి. ఇప్పుడు దీని అయితే ప్లేట్లో వేసుకుందాం. తిప్పుకోవటం వల్ల మొత్తం అయితే స్వీట్ అంతా మిక్స్ అయిపోతుంది, బెల్లం అంతా ఎక్కడ కొబ్బరి లేకుండా.
దీన్ని అయితే ప్లేట్లో వేసుకొని ఇప్పుడైతే ఇది పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు కొంచెం చేతికి నెయ్యి కానీ అలాగే ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఇట్లా ముద్దలు అయితే చేసుకుంటున్నాను. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్ద. నేను చిన్నవి అయితే లేడుతుందని కొంచెం పెద్దగా చేస్తున్నాను. కొంచెం పెద్దవి, కొన్ని చిన్నవి. ఇదిగోండి friends, tasty tasty healthy healthy కొబ్బరి ఉండలు అయితే చేసేసాను. Dude, take this, take this, తీసుకోమ్మా. ఎలా ఉన్నాయి చెప్పు.
బాగానే ఉన్నాయి.
బాగున్నాయా? సూపరా, డూపరా, హిట్టా?
పట్టు.
పట్ట. లడ్లు అయితే నిజంగా చాలా బాగున్నాయండి. మా డూడు వచ్చేసి రెండోది, మళ్ళీ ఫట్ అంటున్నాడు. సూపర్గా ఉండబట్టే కదా తినేది.
ఆకలి అయితే.
నిజంగా చాలా బాగున్నాయండి. నేను చేసేటప్పుడే టేస్ట్ చేస్తూనే ఉంటాను, కాలుతున్నా కూడా. మా వాడిని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చాను. స్కూల్ నుంచి తీసుకొచ్చింది, ఇంకా స్కూల్లో తినకుండా ఇంట్లో అయితే తింటున్నాడు. ఏయ్, ఆ కలర్ ఎవరు రాసింది ముఖానికి? కలరు కలరు స్కూల్లో వాడు రాసుకొని అక్క రాసిందంట. అక్క ఏమన్నా నీ రూమ్లోకి వచ్చిందా చెప్పు? రాలేదు కదా. జీడిపప్పు జీడిపప్పు పిత్తపప్పు వేసుకొని తింటా ఉన్నాడు దొంగ నా కొడుకు. స్కూల్లో అసలు ఒక గుక్క నీళ్ళు కూడా తాగలే. ఇంకా రేపు సోమవారం నుంచి ఇంకా సాయంత్రం వరకు ఉంచుతాను, అప్పుడు ఆకలి అయితే తింటాడు బాగా. ఈ మధ్య పోనీలే పాపం అని చిన్న పిల్లోడు కదని మధ్యాహ్నం వరకే ఉంచుతున్నా, సాయంత్రం వరకు ఉంచాల. చూడు కింద పడ్డది కూడా. అయ్ వేస్ట్ కాకుండా పక్కన ఎత్తున్నాడు. ఊరికే పోయినట్టు. చూపి ఫోటోలు ఎవరు చూపి.
అక్కవని. నువ్వు. నేను. నాన్న.
ఎవరు నాన్న?
ఈ నాన్న.
ఆ నాన్న మా నాన్న అనాలి, ఈ నాన్న అనకూడదు, మా నాన్న అనాలి.
నాన్న.
ఇంకా తర్వాత చూపి, ఇంకా తర్వాత ఎవరు చూపి.
నువ్వే.
ఇంకా ఏరే పేపర్, ఇంకా ఏరే ఫోటో. ఒక ఫోటో ఎంత తెచ్చింది? ఆహా, ఒక ఫోటో తెచ్చినవా? నాన్న పేరు ఎంకే రెడ్డి.
చికెన్.
అమ్మ పేరు
చికెన్.
రామేశ్వరి.
రామచిరి.
రామేశ్వరి.
రమాచిరి.
అక్క పేరు
పొట్టి.
పొట్టి.
ఏ మూతి పోతుంది, అన్నం కూడా పెట్టండి నీకు మీ నాన్నకు.
ఎవరయ్యా పొట్టయ్యా? పొత్తి ఎవరు పొత్తి? ఎత్త తూతే నీ కొంపల మునిగిపోలేదులేయ్యా.
పొత్తి ఆడు పొత్తి.
చూడండి వాళ్ళ అడ్డం ఉంటే ఎత్త తూతే అని.
పొత్తి అది.
ఎత్త తూతే అని కొంపలు మునిగిపోయినాయి పాపం ఎత్త తూతే అని.
తూత పోతే.
ఏ శ్రీకు, పోత పోత పైసలు అన్నీ పట్టుకపోతావారా?
పత్తా పోతాను.
పత్త పోతావా? యాయి పత్త పోతావు? ఆ? నీకు రేతి అక్కే. మీ ఆయన పైకి యమధర్మరాజు కూడా కొంచెం కమిషన్ తీసుకుపోవాలంట అబ్బి.
డిస్కౌంట్ ఇస్తాను.
అట్లయితే భూమి మీద ఇంకా ఎవరు పైకి పోవంటాడు, కిందే ఉంటా అంటాడు.
సృష్టించేది మనిషే, ఆ డబ్బు మనిషినే, డబ్బు కాజేసేది డబ్బే. దీన్ని బట్టి నీకేమర్థమైంది? అది డబ్బు జోలి నువ్వు పోమాక. తిన్నామా పండామా అంటే తెల్లారిందా అన్నాడు చూడు.
డబ్బు జోలి బాబా కట్టి సంపాదన అంతా కష్టం అంతా
ఎవడికి కావాలా సంపాదన? ఎత్తుకొని పోతావారా?
డబ్బు కోసమే కదా.
పోత పోత డబ్బులేమో ఎత్తుకుపోతావారా?
చెప్పుడు.
చివరికి ఇంత సంపాదించిన నువ్వు ఆ చిల్లర రూపాయి 2 రూపాయలు కూడా ఎత్తుకోపోలేవు కదరా అని పోయి చిల్లర అతను.
శవాల మీదనా? అవి కూడా కొందరికే కదా, అందరికీ వేయరుగా.
అందరికి అతను.
వేస్తారా?
డబ్బున్నా లేకపోయినా అది.
మధ్యాహ్నం అయితే బట్టలన్నీ తెచ్చైతే మేడ పైన అయితే ఆరేసానండి. అమ్మ బాబోయ్, ఉదయం పిల్లలు పిండి సాయంత్రం మావి పిండుకుందాం అనుకున్నాను. కానీ ఉదయం కూడా పిల్లలు అవి పిండలేదండి. ఇంకా తినేసి ఇంకా పిల్లి బట్టలు ఏడా అనేసి ఇంకా పిల్లలు పిండుతున్నాను. ఇంకా వాళ్ళవి కూడా పిండుతుంటా ఇంకా సర్లే ఇంకా కంఫర్ట్ డేటాలు సోపు ఇవన్నీ ఇంకా వాళ్ళ దాంట్లో కూడా వేసినా కదా, ఇంకా పనిలో పని అని ఇంకా మాయ కూడా అయితే పిండేసామండి. ఈ పెద్ద దండ మొత్తం బట్టలేనండి. ఇవన్నీ ఏరే వాళ్ళ బట్టలు, ఇంకా ప్లేస్ లేక ఇంకా అక్కడైతే వేసేసాను. ఆ రెండు దండాలు మాయేనండి. మామూలుగా లేవండి గుడ్డలు. నిన్ననే పిండా, నిన్న పొద్దునే పిండాను బట్టలు. నేను ఒకేసారి ఎక్కువ బట్టలు ఉంటే నాకు పిండాలంటే ఇంట్రెస్ట్ ఉండదండి. అందుకే ఉదయం మాయ పిండాను, సాయంత్రం పిల్లలే పిండుదాం అనుకున్నా. కానీ ఇంక ఫుల్ వర్షం పడిద్ది, ఇంకా సరేలే అనేసి ఈరోజు ఉదయం పిల్లలే పిండి సాయంత్రం మాయ పిండుదాం అనుకున్నా. ఇంకా సర్లే ఇంకా కూర్చున్నా కదా అనేసి ఇంకా పనిలో పని అమ్మ మొత్తం పిండేసానండి. పిల్లలు అయితే అలా 4 జతలు, మా అయితే అలా 2 జతలు. అందుకే నేను ఈరోజు బట్టలు ఆ రోజే పిండుకునేది. నాకు ఇన్ని బట్టలు ఉంటే పిండాలన్న విరక్తే పడుతుంది. నడుములు పోయినాయి. పిండేసరికి ఒక గంట అయితే ఆరేసరికి ఒక అరగంట ఆరేయబట్టి అంటే అన్నీ మళ్ళీ రివర్స్లో వేసి వేసరికి సరిపోయింది. నాకు పని చెప్పి ఉదయం సాయంత్రం గుడ్డలు విప్పుతా అబ్బా కొడుకులు మీరేం ప్రశాంతంగా చాకీలు తింటా, ఒకళ్ళు బిస్కీలు తింటా, ఒకళ్ళు సెల్లులు చూస్తా. చూడండి మీ రాజయోగం అట్లుంది.
తీసుకో. ఇవన్నీ
వాడు మొత్తం తీసుకుంటాడు, 2 చాలు. సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసానండి. ఈరోజు సాయంత్రం పనులు 3 లోపే అయిపోయినాయి. మళ్ళీ మా ఫ్రెండ్ తినేళ్ళు అయితే తీసుకురావాలండి. మన డబ్బాలు తెచ్చామండి, 4 డబ్బాలు. 4 డబ్బాలకు బొక్క పెట్టి మట్టి ఉందండి, మన మట్టి కూడా కొనుక్కొచ్చినాం. ఈ మట్టి అంతా వీటిల్లో నింపి రేపు ఈ బండ్ల మీద వస్తారు వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు. ఒకటి గులాబీ, ఒకటి చామంతి, ఒకటి మందారం, తలా ఒక మొక్క తీసుకొని వీటిల్లో అయితే వేయాలి. ఇప్పుడు మట్టి అంతా అయితే నింపుకోవాలి. దీంట్లో మట్టి ఇదైతే మొన్న గణపయ్యకు నిమజ్జనం చేశాను కదండి, ఆ మట్టి అండి. కొంచెం తమలపాకు చెట్లో వేసాను, కొంచెం అలానే ఉంది. ఆ నాలుగిటల్లో కొంచెం కొంచెం అయితే వేస్తాను. పిల్లలు ఇద్దరికైతే హోంవర్క్ అయితే రాపిస్తున్నానండి. మా వాడికైతే రాపిచ్చాను, అయిపోయింది. మా ఫ్రెండ్ అయితే రాసుకుంటుంది. ఇద్దరికైతే పాలు కాబెట్టాను, చల్లార్చి వాళ్ళకైతే గ్లాసులో పోసిచ్చారండి, వాళ్ళే తాగుతున్నారు. అయితే ఇడ్లీ కోసం అయితే ఇక్కడ మినబ్బేళ్ళు అయితే నానబెట్టానండి. పొట్టు మినబ్బేళ్ళు అయితే నానబెట్టాను. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం కడుక్కోకుండా ఒక 80% అయితే కడుక్కొని మిక్సీ అయితే పట్టుకుంటానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టుకున్నాను రేపటి కోసము. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నానండి, పొంగితే ఆ గ్యాప్లో పొంగిపోతుంది కింద పడకుండా. అలాగే నైట్ అయితే చపాతీ చేస్తానండి. చపాతీ కాంబినేషన్ అయితే క్యారెట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే బయట ఉన్నా అన్నారు, ఇంట్లో టమాటాలు కూడా లేవు. 1 కేజీ టమాటా క్యారెట్ అయితే తీసుకురమ్మని చెప్పాను. మళ్ళీ ఆయన క్యారెట్ అంటే ఎక్కదు, క్యారెట్ బీట్రూట్ అయితే మా హస్బెండ్ అంత తొందరగా తినడు. ఆయనకు పచ్చళ్ళు ఉన్నాయిలే, ఇంకా చపాతీలు అంటే తినేస్తారులే, ఇంకా అన్నంలో అయితే అసలు తినడు. పచ్చళ్ళు ఉన్నాయి, పిల్లల కోసం అయితే చేస్తానండి. మా ప్రణతి మధ్య చపాతీ అని అడుగుతుంది, ఈ మధ్య కుదరక చేయనే చేయలేదు. ఇదిగో నేనైతే ఇక్కడ క్యారెట్ ఫ్రై అయితే చేస్తున్నానండి. మా డూడిని తొందరగా తెమ్మంటే 7:15 తెచ్చిండండి. ఈ చాపర్లో అయితే అది నానా తంటాలు పడి కింద పడి పైన పడి నేను లాగేటప్పుడు మళ్ళీ ఇంటి నిండా పడి అంత గలీజై నేను చేసరికి 7:30 అయింది. నేను చెప్పాను కదా మా వారికి క్యారెట్ నచ్చదని. ఆయన వంకాయలు తెచ్చుకొని వంకాయ ఫ్రై అయితే చేసుకుంటున్నాడు. వంకాయ గోంగూర అంటే భలే పిచ్చండి మా వారికి. పిల్లలకైతే చపాతీ అయితే చేశానండి, వాళ్ళు మాతో తింటే లేట్ అవుతుంది అనేసి ఇద్దరికి చపాతీ చేశాను. వాళ్ళైతే కచ్చప్ వేసుకుని అయితే తినేశారు. మా డూడు చేసే వంకాయ ఫ్రై వచ్చి మన ఎత్తున కూర్చున్నది. అందరికి ఒకటే కారండి బాబు. కూతురు దగ్గలేకపోతుంది, కొడుకు పోయి ఉయ్యాలవుతున్నాడు. అమ్మ తండ్రి ఏంది డోర్ తీసిల్లా కాసేపు.
रहमान सर हाँ बोल रहा है, एक बार देख लो।
చూడండి, చపాతీ అయితే రోటీలు అయితే చేసామండి. ఇదిగో క్యారెట్ ఫ్రై, అలాగే వంకాయ కర్రీ మా హస్బెండ్ చేసింది. ఇదైతే మస్టర్డ్ షీడ్ దోసకాయ, బొమ్మలు పోయినాయా, ఆనియన్, మా డోడు పచ్చిమిరపకాయలని నూనెలో వేయించి నోరు ఊరిపోతుంది.
కొడుకు గెలిపించారు బౌల్.
ఫుల్గా తింటామే. ఇదిగో చింతొక్కు కూడా ఉంది, అలాగే కొంచెం పచ్చిమిర్చి ఉంది. ఫుల్గా తినేయాలి. ఇదిగోండి, తిన్నాకైతే కిచెన్ పరిస్థితి ఈ విధంగా ఉందండి, గందరగోళం. ఇప్పుడు అన్నీ క్లీన్ చేసుకోవాలి, సామాన్లు కడుక్కోవాలి. సామాన్లు మధ్యాహ్నం కూడా మొత్తం కడిగేసిన. ఈ సామాన్లన్నీ ఇప్పుడేనండి చాలా వచ్చాయి. చూడండి, మా వాళ్ళు అన్నీ ఆడాడేసారు. ఇప్పుడు అంతా క్లీన్ చేసుకొని పడుకుంటే కొంచెం ఉదయం లేటుగా లేచినా పర్లేదు. గ్యాస్ స్టవ్ అంతా అయితే తుడుచుకున్నానండి. అలాగే కౌంటర్ టాప్ కూడా అయితే తుడుచుకున్నాను. వాళ్ళు కూడా అయితే రోజు తుడుచుకుంటారండి. ఆయిల్ అదంతా పడుతుంది కదా, ఏ రోజు ఆ రోజు తుడుచుకుంటే ఒకేసారి మనకు పని ఎక్కువ లేకుండా ఉంటుంది. అదే ఒకేసారి తుడుచుకోవాలంటే పని ఎక్కువ ఉంటుందండి. గ్యాస్ స్టవ్ కూడా అయితే తుడిచేసుకున్నాను. సామాన్లు మొత్తం అయితే కడుక్కున్నానండి. ఇంకా నైట్ అంతా ఇంకా దివాన్ మీద ఎవరు పడుకోరు కాబట్టి ఇప్పుడు ఎదిరించి అయితే పెట్టుకున్నాను. ఉదయాన్నే లేచినమ్మటే ఇంకా కసువులు ఉడిచేసి, ఇల్లు తుడిచేసి, స్నానం చేసి, పూజ చేసుకొని టిఫిన్ చేసుకుంటే త్వరగా అయితే పని అయిపోతుంది. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Take care, bye bye.